Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో దాబా స్టైల్లో ఎగ్ కర్రీ తయారు చేయబోతున్నానండి. దీంట్లో ఒక ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ కలపడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. ఒక ప్యాన్ పెట్టానండి, దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉడికించిన కోడిగుడ్లు అయితే నాలుగు వేస్తున్నానండి. నేను ఇవి వేపడానికి కొంచెంగానే ఆయిల్ వేసాను అనమాట. మళ్ళీ కూర వండేటప్పుడు మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ అనేది వేస్తాను. ఇంకా గుడ్లు వేపేటప్పుడు కొంచెంగా ఉప్పు, పసుపు వేసానండి. చాలామంది కారం కూడా వేస్తారు. కారం వేసినప్పుడు ఏంటంటే గుడ్డు పైన లేయర్ అనేది ఏర్పడదనమాట. అందుకని చెప్పేసి మీరు పసుపు, ఉప్పు మాత్రమే వేశారంటే ఉప్పు వేయడం వలన ఏంటంటే కడాయికి వచ్చేసి గుడ్డు అంటుకోకుండా ఉంటుంది, బాగా వేగుతుంది అనమాట. చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది. అదే మీరు కారం వేసి వేపినట్లయితే కనుక ఈ విధంగా అస్సలు రాదండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేనైతే కారం వేసి ఎప్పుడూ వేపను. ఇంకా గుడ్లు అయితే వేపేసాను కదా, తీసేసి ఒక ప్లేట్లో అయితే పక్కకు పెట్టేస్తున్నాను. నేను ఈరోజు సెమీ గ్రేవీగా చేయబోతున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉండేలా కూడా చేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసాను, కొంచెంగా జీలకర్ర వేసాను, కొంచెంగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెంగా పసుపు, కొంచెంగా సాల్ట్ కూడా వేస్తున్నాను. పసుపు వచ్చేసి గుడ్లు వేపినప్పుడు వేసాను కానీ అదైతే సరిపోదు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ ఇందులో అయితే వేసానండి. ఇప్పుడు దీంట్లో వన్ టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలన్నమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఏమో ఇంట్లో లేదు, చేయడానికి కూడా టైం లేదనమాట. అందుకని చెప్పేసి ఒక రెండు వెల్లుల్లి, కొంచెంగా అల్లం దంచేసి అయితే వేసేసాను అనమాట. మీరు వచ్చేసి వన్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఇంకా తర్వాత దీంట్లోనే కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసాను, కొంచెంగా మిరియాల పొడి వేసాను. వేసి బాగా ఫ్రై చేయాలి. కారాలు మసాలాలు అన్నీ కరెక్ట్గానే వేసానండి. ఇప్పుడు దీంట్లో నేను ముఖ్యమైన ఇంగ్రీడియంట్ కలుపుతానని చెప్పాను కదా, అది ఇదేనండి. ఒక కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు వచ్చేసి మీరు కమ్మగా ఉన్న తీసుకున్నా పర్లేదు, కొంచెం పుల్లగా తీసుకున్నా పర్వాలేదండి. మీరు ఎక్కువగా పుల్లగా ఉన్న పెరుగు తీసుకున్నట్లయితే కనుక కూర అనేది ఖచ్చితంగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి వీలైనంత వరకు కమ్మగా ఉన్న పెరుగే తీసుకోండి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత సాల్ట్ కూడా వేసానండి. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలన్నమాట. దీంట్లోంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ సమయంలో మనం దీంట్లో కొంచెంగా వాటర్ పోయాలి. నేను పెరుగు గిన్నె ఉంది కదా, దాంతోనే కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి. మీకు ఇంకా గ్రేవీగా కావాలనుకుంటే కనుక ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకోవచ్చు. ఇది బాగా ఒకసారి కలిపాను. కలిపిన తర్వాత ముందుగా ఫ్రై చేసి ఉంచిన కోడిగుడ్లు అయితే ఇందులో వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి దాబా స్టైల్లో చాలా వరకు పెరుగు ఉపయోగించి కర్రీస్ అనేవి తయారు చేస్తూ ఉంటారు. మనం ప్రతిసారి బయటకు వెళ్ళి తినలేం కాబట్టి ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేసి తింటూ ఉంటే మనం బయటకు వెళ్ళి తిన్నంత తృప్తి అనేది ఇంట్లో ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ చూసారంటే కోడిగుడ్లు వచ్చి ఇందులో వేసాను కదండి. వేసిన తర్వాత కొంచెంగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. వేసి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dhaba style egg gravy అయితే తయారైపోయింది.
ఇంకా ఈ కర్రీ అయితే రైస్లోకి, చపాతీలోకి, నాన్లోకి అన్నిటిలోకి చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా దాబా స్టైల్ ఎగ్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా రెసిపీ కావాలంటే నన్ను కమెంట్లో అడగండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.